కాకినాడ తీరాన్ని ఆనుకున్నటువంటి ఎన్టీఆర్ బీచ్ని ప్రభుత్వం పర్యాటక నిధులైతేనే, కేంద్ర నిధులైతేనే కనీసంగా ఒక 100 కోట్లు కేటాయించి అభివృద్ధి చేస్తేనే ఇక్కడ శాశ్వతమైనటువంటి ఆహ్లాదకర వాతావరణం వస్తుంది. అట్లా కాకుండా దీన్ని బీచ్ పార్క్ ఈ యొక్క ఉత్సవాల పేరిట దీన్ని హంగామా చేస్తే ఎటువంటి ప్రయోజనాలు ఉండవు. ఇది పీపీపీ పద్ధతిలో ప్రైవేటీకరణ చేయడానికి చేసేటువంటి ఒక ఎత్తుగడగా మాత్రమే ఉంది. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజనకి ముందు, ఆ తర్వాత ఏర్పడినటువంటి రెండు ప్రభుత్వాలలోనూ కూడా ఈ కాకినాడ సముద్ర తీరం దగ్గర బీచ్ ఫెస్టివల్స్ నిర్వహించి కాకినాడ నగరపాలక సంస్థ నిధులను 50-60 కోట్ల రూపాయలు తీవ్రంగా ఇక్కడ దుర్వినియోగం చేశారు. ఈ వాకలపూడి అనేటువంటిది విలీన గ్రామంగా కాకినాడలో ఇంకా కలపలేదు, అటు పంచాయతీగాను లేదు. సంబంధం లేని ఏరియాలో కాకినాడ నిధులు తీసుకొచ్చి ఇక్కడ వృధా చేశారు. పోనీ ఇక్కడ దీర్ఘకాలికంగా శాశ్వతంగా ఏమైనా ప్రయోజనాలు చేకూర్చారంటే ఏదీ చేకూర్చలేదు. ఇప్పుడు మరలా బీచ్ ఫెస్టివల్ పేరు మీద తెరలేపి ఇప్పుడు ఒక ఎత్తుగడ చేస్తూ ఉన్నారు. దీనివల్ల కాకినాడ కార్పోరేషన్కి మరో 2-3 కోట్ల రూపాయలు నాశనం చేసే పరిస్థితి కనబడుతూ ఉంది. ఇప్పటికే కాకినాడ కార్పొరేషన్లో డబ్బులు లేవు. అంటే భవిష్యత్తులో వచ్చేటువంటి ఇంటి పన్నుల ఆదాయం రూపేణా ఉన్నటువంటి ఇవి కూడా వీటికి గోడకు సున్నం వేసినట్టుగా దాఖలా చేసే కార్యక్రమంగా కనబడతా ఉంది. దీనివల్ల కాకినాడ నగరపాలక సంస్థను నాశనం చేస్తున్నారు తప్ప అభివృద్ధి చేసే కార్యక్రమం కనబట్టలేదు. ఈ విలీన గ్రామం అనేటువంటి వాకలపూడిని కాకినాడలో కలిపినట్లయితే మరి అద్భుతంగా పర్యాటక క్షేత్రం నిధులు వస్తాయి, మరి కేంద్ర నిధులు వస్తాయి. ఇక్కడి నుంచి బోటు ప్రయాణాన్ని హోప్ ఐలాండ్కి ఏర్పాటు చేస్తే పర్యాటక ప్రాంతం అవుతుంది. ఇటువంటివి మానేసి బీచ్ పార్కుకు రావాలంటే మనిషికి 25 రూపాయలు వసూలు చేసేటువంటి ఎంట్రీ ఫీజులతోటి పీపీపీ ప్రైవేటీకరణ పద్ధతుల్ని చేప కింద నీరులాగా ప్రవేశపెట్టేటువంటి వాతావరణాన్ని తీసుకురావడానికి ఈ బీచ్ ఫెస్టివల్ని తెరలేపుతున్నారు తప్ప చిత్తశుద్ధి కలిగినటువంటి వాతావరణం లేదు. గత అనుభవాలతోటే పౌర సంక్షేమ సంఘం దీని మీద తీవ్ర నిరసనను వ్యక్తం చేస్తూ ఉంది. మీకు చిత్తశుద్ధి ఉంటే ప్రభుత్వం ద్వారాగా 100 కోట్ల రూపాయల నిధులు కేటాయించి అభివృద్ధి చేయండి. అంతేగాని కాకినాడ నగరపాలక సంస్థను నాశనం చేయకండి. కాకినాడ నగరపాలక సంస్థలో 62 పార్కులు ఉన్నాయి. అన్ని పార్కుల్లోనూ కూడా ఎటువంటి సౌకర్యాలు లేకుండా తయారై ఉంది. అలాగే ఇక్కడ గోదావరి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ పేరు మీద 10 కోట్లు ఖర్చు పెట్టి ఫిబ్రవరి నెలలో దాన్ని ఓపెనింగ్ చేసి గాలికి వదిలేశారు. ఈవేళ మళ్ళీ బీచ్ ఫెస్టివల్ పేరు మీద మళ్ళీ దాన్ని మళ్ళీ నిధులు నాశనం చేసే పరిస్థితి కనబడుతూ ఉంది. మరి నిర్వహణ లేకుండా పబ్బం గడిపే కార్యక్రమాలు చేయడం వల్ల ఏంటి ఉపయోగం అని చెప్పి పౌర సంక్షేమ సంఘం ప్రశ్నిస్తూ ఉంది. ఇప్పటికైనా విలీన గ్రామాల ఈ కాకినాడతోటి ఎన్నికల నిర్వహణ చేసి పర్యాటక క్షేత్రంగా అభివృద్ధి చేస్తే ఏ పీపీపీ పద్ధతి అవసరం లేకుండా ఎన్టీఆర్ బీచ్ అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంటుందని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.